మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన తెలుగుదేశం పార్టీ నాయకుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి బాలినేని దమ్ముంటే నేను అవినీతి చేయలేదు అని సిబిఐ ఎంక్వైరీ వేసుకోవాలి గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్యవైశ్య గ్రానేట్ యజమానుల మీద గ్రానైట్ దందా చేయలేదా చిలకలూరుపేట దగ్గర కోటప్పకొండ దగ్గర బీసీ ఎస్టీల గిరిజనుల మాఫియా చేయకపోతే ముఖ్యమంత్రి గారికి చెప్పి నేను ఆపివేయలేదా నీ అవినీతి మీద సిబిఐకి నేనే వేయమని అడుగుతా రాబోయే రోజుల్లో ఎపిసోడ్ ఎపిసోడ్లుగా నీ అవినీతి మొత్తం మీడియా ద్వారా బయట పెడతానని తీవ్రస్థాయిలో మండిపడ్డ పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ఈ మధ్య వైఎస్ఆర్సిపి ఒంగోలు మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి అనేటువంటి బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి అవాకులు చవాకులు పేలిపోయారు యాక్చువల్గా వచ్చి ఆయనకు వచ్చి ఆయన ఉనికిని కాపాడుకోవడానికి వచ్చాడా లేదు అతను ఏదైనా అతని భవిష్యత్తు కోసం మరి కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టి రోజు నటెట్లో వదిలేసుకునేటువంటి బాలనీ శ్రీనివాస చరిత్ర ప్రకాశం చేయాల రాష్ట్ర స్థాయిలో తెలియాల వాస్తవాలు ఈ రాష్ట్రంలో జరుగు జరిగినటువంటి కథల గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమార్లో బాలనేని ఒక టౌన్గా ఈ జిల్లా మాఫియాగా మరి గ్రానైట్ మాఫియాని ఆయనే ఇచ్చాడు అలానే సిద్ధ హనుమంతరావు గారి చేత ఇదే బాలనీసింగ్ వచ్చే నేను స్ట్రైట్ గా కొంచేస్తున్నా దీనికి నువ్వు ఆన్సర్ చెప్పాలా ఒంగోలులో ప్రముఖ గ్రానైట్ వ్యాపారాల్లో పేరు సిద్ధ హనుమంతరావు గారి చేత ఏదైతే యాభై ఐదు బై త్రీలో సర్వే నంబర్ యాభై మూడులో పన్నెండు ఎకరాల క్వారీ పర్మిట్ లేకుండా ఏపిఎన్ఎండిసి ద్వారా ఇప్పించి నీ బినామీగా వాస్తవంగా వాళ్ళు చేయాల్సిన అవసరం వాళ్ళకి ఆ కర్మ నీకు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన చేత బలవంతంగా ఏపీఎండీసీ క్వారీ ఆ కంపెనీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళ చేత అక్రమ మైనింగ్ చేసిన మాట వాస్తవా కాదా ఎందుకంటే గూగుల్ టేక్ ఓవర్లో కూడా ఫొటోస్ కానీ ఈరోజు శాటిలైట్ ఫొటోస్ కొట్టే కూడా క్వారీ వర్క్ చేసిందా లేదా కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు అలా లేకపోతే ఈసీ ఎన్వైరాన్మెంట్ క్లియర్స్ లేకుండా కూడా క్వారీ చేయకూడదు అయినా వాళ్ళ చేత చేపించవు ప్రతి నెల మూడు కోట్ల రూపాయల నుంచి మరి లాస్ట్ మూడు సంవత్సరాల్లో వాళ్ళ చేత మరి అక్రమ మైనింగ్ చేయించినటువంటి దుర్మార్గుడు నువ్వా కాదా నేనేదో వాస్తవాలు నీ మీద రాజకీయాలు ఏదో విమర్శలు చేస్తాను కాదు నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియాలి కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిది కూడా రేపు నీ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి నువ్వేదో పెద్ద మగోళ్ళగా మాట్లాడావు నీ నీతి నిజాయితీ నిజంగా నీ ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు మంత్రిగా గెలిచినటువంటి రెండు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నీ లెటర్ పడి మీద నా మీద సిబిఐ ఎంక్వైరీ వేపించుకో నువ్వు నేను తప్పు చేయలేదు మరి అలా తప్పు చేయనప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరుకో నేనే ఎవరు కాదు ఇది పార్టీతో కూడా సంబంధం లేదు నీ వ్యక్తిగతంగా నువ్వు చేసినటువంటి నీ స్వార్థం నీ బినమని బతికించుకోవడానికి నీ అక్రమ సంపాదన చేసినటువంటి నువ్వు మాఫియా గ్రానైట్ మాఫియావి రేషన్ డాల్వి ఇసుక దందాలకి కబ్జా కోరుడివి అలానే భూ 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 అక్రమలు కానీ అన్ని నీ హయా విచ్చల విడిక ప్రపంచంలో జరిగినట్టు ఎన్ని కూడా వాస్తవాలు రెడ్డి గారు మీరు ఈ సిద్ధానుమంతరావు గారి చేత చేపించలేదు చెప్పి నేను నీ లెటర్ పడే మీదగా నువ్వు రాసిగలుగుతావా ఇదే సాక్షిగా అడుగుతున్నా ఏదో ప్రెస్ మీడియా పెట్టేసి అడావుట్ చేసేసి నువ్వు వెళ్ళినా నీ విన్నా జనం పిచ్చోళ్ళు కాదు వాస్తవాలు దగ్గరగా ఉంటాయి గుర్తుపెట్టుకో నీ అక్రమలు మొత్తం బయటికి తీయాలని చెప్పేసి మా తెలుసు పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏది కూడా నిష్పక్షపాతంగా మంచి చెడైనా ఎవరిదైనా మేము ప్రజలకు తెలియజేస్తాం పోతే యాభై ఐదు బై నాలుగు ముప్పై తొమ్మిది ఎకరాలు అది ఆ ముప్పై తొమ్మిది ఎకరాలు ఎంటీ ల్యాండ్ ఏం చేసావు నువ్వు నీ బినామల ఐదుగురికి కట్టబెట్టి దాన్ని రాళ్ళు కొట్టుకోవడానికి ఇచ్చి ఒక్కొక్కరు దగ్గర ఐదు లక్షల యొక్క నెలకి ఐదుగురు దగ్గర ఐదు పాతిక లక్షలు ఈ నాలుగు సంవత్సరాల్లో అక్షరాల పదిహేను కోట్లు దోచుకున్నమాట వాస్తవం కదా ఏం మాట్లాడతావు నువ్వు ఎవరి మీద నీ నీ మాట్లాడుతావు ఇష్టం వచ్చాను మాట్లాడేసావు ఓపిక చెప్పు నువ్వు చేసిన అవినీతి అక్రమాలు నేను అక్రమాలు చేయలేదు నేను రెడీగా ఉన్నాను నిష్పక్షపాతంగా సిబిఐ రెడీగా ఉన్నాను చెప్పి లెటర్ మీద రాసి నలభై ఇరవై గంటలు కాదు నలభై గంటల టైము ఈ నేను ప్రెస్ మీట్ పెడుతున్నా ఇరవై ఏడో తారీఖు నువ్వు ఇరవై తొమ్మిది తారీఖు లోపల నువ్వు బహిరంగ ఇయ్యగలుతావా నువ్వు ఇవ్వలేదంటే నువ్వు మోసగాడివి అక్రమాలు అని ఒప్పుకున్నట్టే ఎందుకంటే నువ్వు నీ వాళ్ళంతా ఈ క్రీడలో భాగంగా అవినీతికి కోరకపోయినటువంటి దుర్మార్గుడివి ఇవాళ ఇన్ని ఎవరు ఎవ్వరు తిట్టిన వాళ్ళ స్వామి నువ్వు చేసిన పాపాలని ప్రజలు తరపున మేము మాట్లాడుతున్నావు ఇది ఏది ఏమైనా కూడా మళ్ళీ పోతే ఈ చిన్నకూలూరుపేట కోడపకొండ దగ్గర చిన్నకూలూరుపేట వైసార్సీపీలో ఉన్నటువంటి విధులు రజనీ గారు కానీ బాలయ్య శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కలిపి వంద హెక్టార్లు మరి మైనింగ్ లీజులు ఎస్సీ ఎస్టీ సంబంధించిన భూముల్ని వీళ్ళు కాల్ చూస్తే ఆ రోజు నేను అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ రాసి నేను పిటిషన్ పెడితే నీ కోరి వంద ఆ ఆపించే మాట వాస్తవం కాదా ఆ భూమిని మొత్తం కూడా ప్రభుత్వం తీసుకునే విధంగా నేను చేసిన దానిలో ఆ రోజు నువ్వు కావాలంటే ఈరోజు ఎంక్వైరీ కూడా ఇప్పిస్తాను దాని మీద కూడా సో అది కూడా వచ్చేసి ఒకట్లపల్లి బల్లికూర మండలం వస్తుంది ఒక పక్క మన కోటప్ప కొండ బార్డర్ వస్తుంది ఇలాంటి అవినీతి అక్రమాలు మొత్తం కూడా ఏదైతే ఎడవల్లి భూముల సంవత్సరం కానీ చింతూరుపేట ఈ బలికూరు మధ్యలో ఉంటే ఎడవల్లి భూములు కానీ ఈ కొండ కానీ ఈ కూకట్లపల్లి విలేజ్లో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం మీద ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఎన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ప్రతిదీ ఆధారం ఇచ్చి మాట్లాడతాడు అవగాహన మాట్లాడు నువ్వు చేసిన ఏ మంచి చెడు కూడా నువ్వు ఒకసారి మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి బాలనీ శ్రీనివాసరెడ్డి తర్వాత నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే చెప్పుకోలే అసమర్థుడివి అసమర్థ రాజకీయ నాయకుడివి నీ విజ్ఞప్తికి కూడా వదిలేస్తావు అది మాకు అవసరం అనమాట మా పార్టీ మీద మా వ్యక్తుల మీద మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈరోజు స్పందించాల్సి వస్తుంది గతంలో నేను ఇక్కడ లేకపోయిన అందుబాటులో పైన బెంగళూరు నుంచి తను మాట్లాడడం మీద స్పందించి నేను వీడియోలు పంపించడం జరిగింది మీడియా సాక్షిగా ఏదేమైనా కూడా ఈ మధ్య ఆరే వయసు సంబంధించినటువంటి సామాజిక సంబంధించిన సుబ్బారావు గుప్తా గురించి నువ్వేం మాట్లాడావు సరే సుబ్బారావు గుప్తా మాట్లాడిన దాళ్ళు చొక్కా అయిపో రామ్ రాతమ్ముని తెలుసుకుందామని అతను మాట్లాడటం కూడా మేము కూడా ఖండిస్తున్నాం అలాంటి మనం ఎవరు కూడా చేయకూడదు సరే చిన్నవాడు తెలుసో తెలియక చేసి ఉంటాడు నువ్వేం మాట్లాడతావు ఆదివేస సామాజిక వర్గం గురించి ఎంత తప్పు మాట మాట్లాడేది తెలుసా నువ్వు ఒళ్ళు కొవ్వెక్కింది నీకు కొవ్వెక్క పోతే ఆర్యసామాజ వర్గం అంటేనే వాసవి కనిక పరమేశ్వరి ఆ వరపుత్రులుగా పొద్దున్నేసి వాళ్ళు మంచి భక్తితో ఉండేటువంటి ఆ సమాజ వర్గాన్ని ఏం మాట్లాడతాం మాటలు చెప్పకూడదు కానీ మాట్లాడుతూ వస్తుంది లంజా కొడుకుదానా అని చెప్పంటాడు తప్పు అది అతను ఏదో సుబ్బారాగుప్తా బట్టలు ఇప్పి అడవుట్ చేస్తున్నాడు ఇది మీరేం పోలీసులు ఖండిస్తారు మాట్లాడదా ఏ నీది ఏమైనా ప్రాపర్టీ తప్పు చేయబోతాయి నువ్వు ఎందుకు వంద మంది అయినా వస్తారు అది కూడా ప్రాపర్గా పోవాలి కాబట్టి గైడ్లైన్స్ పరంగా సరే అదే విద్యుత్కి సుబ్బారావు గుప్తా కూడా మా పార్టీ వ్యక్తి అలాంటి మాట్లాడుతున్నా మనం మాట్లాడకూడదని కూడా నేను ఇదే మీడియా సార్ చెప్తూ ఏదైనా కూడా నువ్వు ఆర్య సామాజిక వర్గాన్ని రోజు వాళ్ళని ఇంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు దాని ప్రభావం ఆల్రెడీ అనుభవించిన సిగ్గురాపాయ ఏది కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు విలువలతో రాజకీయాలు చేయాలి తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలకి ఎవరు కూడా మేము ఇప్పుడు మాకేం వ్యక్తిగతంగా లేదు బాలయ్య శ్రీనివాసరాయుడు అవినీతి మరకల మీద ఆయన నిజాయితీని నిర్భయంగా మరి కోర్టులోనూ మరి చట్టపరంగా ఉన్నటువంటి వాటి మీద ఎదుర్కోవాలా దాన్ని భయపడిపోయి పక్కదారులు చూస్తూ నీ పార్టీ ఏందో నీకు దిక్కు లేనిటువంటి పరిస్థితుల్లో నీ బ్రతుకు నువ్వు బ్రతుకు స్వామి ఎక్కడ అంటే ఎక్కడ ఇష్టం వచ్చాడు మా పార్టీ గురించి మాట్లాడితే మటుకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి ఏజెన్సీలు కానీ చట్టపరంగా ఉన్నటువంటి వ్యవస్థని నమ్మి న్యాయం చేసే న్యాయం జరిగే వరకు తన అక్రమార్కుల దగ్గర నుంచి భూములు విడుదల చేపిస్తాం రాష్ట్రంలో నీ మీద నీ దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు మైనింగ్ భూములు మొత్తం దోచిన దుర్మార్గుడువి ఈ వీంగుడు వీంకుడు పేరు మీద అవన్నీ కూడా త్వరలో వస్తాయి మేము ఎవరిని కూడా కక్షగా సాధింపులు ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి అంతవరకు నువ్వు ఏం బెదిరించి అడావులు చేసినా కూడా ఎవరిక్కడ బెదరు నీ గౌరవ మర్యాదలకు లోబడి రాజకీయాలు నడుచుకుంటే మంచిదని నీ ఉనికిని కాపాడుకోవడం కోసం మరి పక్కదారులు తొక్కుతున్నావు నీ ఏ పార్టీలకు వెళ్తావో అది నీ కర్మ ఇక్కడ అయినా కూడా ఆర్య సామాజిక వర్గం గురించి ఎప్పుడైనా మాట్లాడేప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు లేదంటే ప్రజలు ఆ అదే సామాజిక వర్గం నిన్ను చీపులతో తమ దగ్గర పెడుద్ది వాళ్ళని విలువలు కల్లాడు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేదు ఆ విలువలు తెలుసుకొని ఇంకొకసారి ఆ సమాజ వర్గం గురించి మాట్లాడే ముందు వాళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి బాలించిన వసారిటికి హెచ్చరిస్తున్నాను అందరికీ నా నమస్కారం అయితే ఆని ముచ్చు తిరిగి వస్తాడు లేదు అంటే అది అవినీతి చేస్తే వాటిని ఎదుర్కోవాల్సిందే దానికి జ్యుడిషియల్ వ్యవస్థ న్యాయ వ్యవస్థేసిన వాడు కఠినంగా శిక్షించింది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధుగా ఉన్న ప్రభుత్వం ఏదో కూడా బాధ్యతగా ప్రజలు పనికొచ్చే విధంగా నడుచుకుంటాం మేము ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రజల అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వంగా మేము ముందుకు సాగుతాం ఎస్ నేనే హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నాను సిబిఐ ఎంక్వైరీకి పిల్లేస్తున్నాను ప్రజా ప్రయోజన వాయిద్య పిల్లు సో అది కూడా నేను చెప్పేదేము దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది అది ఫార్టీ ఫిఫ్టీ డేస్లో అందరు చూస్తారు మీడియా సర్ఫ్గా అది వేసిన తర్వాత నేను మళ్ళీ ప్రస్క్రిప్ పెడతాను థ్యాంక్ యూ అండి నమస్కారం